హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీ ముందుకి మంచిగా 150 గజాలలో G+1 independent house అయితే తీసుకొచ్చేసాను. హౌస్ ముందు వచ్చేసి మనకి మంచిగా CC road, drainage connection, water connection, current connection, all developments అయితే కంప్లీట్ అయిపోయి ఉన్నాయి. అలాగే ఈ హౌస్ యొక్క డైమెన్షన్స్ వచ్చేసరికి కూడా 27 into 50 dimensions లో మనకి G+1 house అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ ఎక్కడ ఉంది, ఏంటి అనే వివరాలు క్లియర్ గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇది ఒకటి డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అండి. మీరు ఎవరికి ఎలాంటి కమిషన్స్ లాంటివి ఇచ్చేది ఉండదు. పైన కనిపిస్తున్నటువంటి డైరెక్ట్ ఓనర్ నెంబర్కి అయితే కాల్ చేసినట్లయితే దగ్గరుండి హౌస్ విజిట్ చేపిస్తారు. నచ్చితే డైరెక్ట్ మీకు ఓనర్ తోటి అయితే డిస్కషన్ చేసుకోవచ్చు. అలాగే దీనికి up to 80% bank loan facility కూడా ఉంటుందన్నమాట. ఇక మీకు లేట్ చేయకుండా మనం హౌస్ మొత్తం అయితే చూసేద్దాం. ఇంకా హౌస్ చూసే ముందు అయితే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. బిల్డర్ వచ్చేసి మొత్తం రెండు హౌసెస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. సేమ్ యాజ్ it is గా ప్లానింగ్ అయినా మనకి హౌస్ కన్స్ట్రక్షన్ అయినా సేమ్ యథావిధిగా అయితే రెండు హౌసెస్ ఉన్నాయన్నమాట. మనకి ఇప్పుడు ప్రెసెంట్ అవైలబుల్ చూస్తున్నారు. ఇది 150 గజాలలో, అది 150 గజాలలో కట్టారు. Same dimensions 27 into 50, 27 into 50. మనకి లోపలికి వెళ్ళి మనం ఈ హౌస్ అయితే చూసేద్దాం, పదండి.
Audio Jungle.
చూస్తున్నారు అండి, మొత్తం ఈ హౌస్ యొక్క డైమెన్షన్స్ వచ్చేసరికి 27 into 50 dimensions లో మనకి హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. మనకి G+1 house అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మనకి గ్రౌండ్ ఫ్లోర్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. మనకి ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి మనకి స్లాబ్ వేసి మంచిగా ఎలివేషన్ చేసి అయితే వదిలిపెట్టేశారు అనమాట. మీకు పైన కూడా కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసి కూడా చేసిస్తారు. ఇది మనకి ప్రైస్ విషయం వచ్చేసరికి మనకి కేవలం 82 lakhs కే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ కూడా కాదు, తప్పకుండా నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మనం హౌస్ అయితే చూసేద్దాం రండి. చూస్తున్నారు అండి, మనం ఇప్పుడైతే పార్కింగ్ లోకి ఎంటర్ అయిపోతున్నాము. పెద్దగా ఒక ఎస్యూవి సెడాన్ కార్స్ కూడా పెట్టుకునేంత స్పేషియస్ గా మనకి పార్కింగ్ అయితే డిజైన్ చేశారనమాట. మొత్తం ఇదిగోండి చూస్తున్నారుగా, గ్రానైట్ తోటి మనకి with fall ceiling with LED lights తోటి అయితే డిజైన్ చేశారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం చూస్తున్నారుగా మనకి టైల్స్ తోటి గోల్డ్ కలర్ లైనింగ్ ఫినిషింగ్ తోటి అయితే ఇచ్చారు. ఇక మనం ఈ డోర్ కనుక చూసుకున్నట్లయితే చూస్తున్నారు అండి, మెయిన్ ఎంట్రన్స్ డోర్ ఏదైతే ఉందో ఇది వచ్చేసరికి మొత్తం టేక్ వుడ్ తోటి అయితే డిజైన్ చేశారు. మంచిగా ఇక్కడ కూడా చూస్తున్నారుగా, మనకి ఇది వచ్చేసరికి నార్త్ సైడ్ గల్లీ అండి. ఈ హౌస్ మనకి వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. ఈ నార్త్ సైడ్ గల్లీ వచ్చేసరికి మనకి 3 ఫీట్ గల్లీని అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఇక మనం లోపల హౌస్ లోపలికి అయితే వెళ్ళి అయితే హౌస్ అయితే చూసేద్దాం. ఇక ఈ సైజ్ మెయిన్ డోర్ సైజులు కూడా చూడండి, మంచిగా 1.5 ఇంచ్ డోర్ సైజ్ తోటి మంచిగా డిజైనింగ్ తోటి మనకి ఇండియన్ టేక్ వుడ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక మనం హాల్లోకి ఎంటర్ అయిపోయినట్లయితే చూడండి, చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. మనకి ఇది వచ్చేసరికి టీవీ యూనిట్ అండి. మనకి టీవీ ప్లాట్ఫామ్ చేశారు. కింద వచ్చేసి మనకి స్పీకర్స్ ఏవైనా పెట్టుకోవడానికి కూడా డిజైన్ చేశారనమాట. ఇక్కడికి వచ్చేసరికి మనం హాల్లో నుంచి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి నార్త్ ఫేస్ డోర్ అన్నమాట. ఇది నార్త్ ఫేస్ డోర్ వచ్చేసి మనకి ప్లైవుడ్ డోర్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే హాల్ నుంచి ఇది వచ్చేసరికి ఓపెన్ కిచెన్ అండి. Dining area and open kitchen రెండు అయితే ఇక్కడైతే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారుగా మనకి ఓపెన్ కిచెన్ చాలా అంటే చాలా స్పేషియస్ గా మనకి మొత్తము యూ షేప్ లో మనకి గ్రానైట్ తోటి అయితే కిచెన్ ప్లాట్ఫామ్ చేశారు. అలాగే మనకి ఇక్కడ వచ్చేసరికి సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేశారు అనమాట. అలాగే దీనికి ఆనుకోనికి దీని పక్కన వచ్చేసరికి మనకి ఇదిగోండి, ఇది వచ్చేసరికి చిన్న పూజ రూమ్. దీంట్లో ఒక మనిషి కూర్చొని అయితే ఈజీగా అయితే మనకి డిజైన్ చేసుకోవచ్చు. ఈ స్పేస్ అయితే ఏదైతే ఉందో మనకి ఇది డైనింగ్ సెక్షన్ లాగా అయితే యూజ్ చేయొచ్చు అనమాట. మనకి మంచి ప్లానింగ్ తోటి అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఒక 6 చైర్స్ టేబుల్ అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం ఈ హౌస్ కి విండోస్ కి చూస్తున్నారుగా మనకి గ్రానైట్ ఫినిషింగ్ తోటి విత్ గ్రిల్స్ తోటి యూపీవీసీ విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే ఇక్కడ ఒకటి వచ్చేసి మనకి పాయింట్ వచ్చేసి ఏంటంటే చూడండి, ఇది వచ్చేసి మన హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వాష్ బేసిన్ లాగా పెట్టుకోవడానికి కూడా ప్రొవిజన్ అయితే ఇచ్చారనమాట. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఈస్ట్ సైడ్ డోర్ అనమాట. మనకి కిచెన్ నుంచి బయటికి ఎంట్రన్స్ ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు, ఇది ఈస్ట్ డోర్. ఈ ఈస్ట్ డోర్ వచ్చేసరికి మనకి ఇదిగో ఇక్కడ వచ్చేసరికి 3.5 ఫీట్ గల్లీ ఇచ్చారు. అలాగే ఇక్కడ వచ్చేసరికి ఒక చిన్న వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు అనమాట. ఏదైనా మన కిచెన్ లో నుంచి డైరెక్ట్ ఏమైనా మనం యూజ్ చేసుకోవడానికి ఇక్కడైతే ప్రొవైడ్ చేశారు. అక్కడ చూసుకున్నట్లయితే మనకి బోర్ అంటే బోర్ అబౌవ్ 500 ఫీట్స్ అయితే వేయడం జరిగింది. ఫుల్ వాటర్, ఎటువంటి ఇష్యూస్ లేవు వాటర్ కి. మనకి ఇక్కడ వాటర్ కనెక్షన్ కూడా ఉంది, అలాగే బోర్ కూడా అవైలబుల్ లో ఉందన్నమాట. ఇక మనం బెడ్రూమ్స్ అయితే చూసేద్దాం పదండి. ఇంకా ఈ హాల్లో నుంచి మనకి ఇది వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు అనమాట. మనకి చూడండి, దాని నుంచి కూడా మనకి నార్త్ డోర్ కూడా బయటికి ప్రొవైడ్ చేశారు. అది సింగిల్ రూమ్ లా కూడా యూజ్ చేసుకునే విధంగా మనకి డిజైన్ చేశారు. అలాగే మనకి fall ceiling with LED lights చూడండి, చాలా బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ చేశారు. మంచిగా ఫ్లవర్ తోటి ఒక వాల్ కి పెయింటింగ్ కూడా డబుల్ కోటింగ్ పెయింటింగ్ అయితే డిజైన్ చేశారనమాట. అలాగే ఇక్కడ మన హాల్లో నుంచి మనకి కామన్ వాష్రూమ్ ఇవ్వండి చూస్తున్నారుగా, ఇది వచ్చేసరికి మన కామన్ బాత్రూమ్. మనకి యాంటీ స్కిడ్ టైల్స్ అయితే గ్రౌండ్ కేసేసి మనం మొత్తం ఇదిగోండి చూడండి, యాంటీ డస్ట్ యూజ్ మనకి ఏదైనా రస్ట్ లాగా పట్టకుండా ఉండేటువంటి మంచి టైల్స్ తోటి ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసరికి ఇండియన్ కమోడ్. ఇక మనం మాస్టర్ బెడ్రూమ్ అయితే చూసేద్దాం. మాస్టర్ బెడ్రూమ్ అయితే చూస్తున్నారుగా, మంచిగా ఈ చూస్తున్నారు, ఇది డిజైనింగ్ కూడా చేశారనమాట. మనకి పైన ఫ్లవర్ తోటి ఎల్ఈడి లైట్స్, మనకి హాల్ మొత్తం చూడండి మంచిగా కలర్స్ తోటి డిజైన్ చేసి మనకి ఇదైతే చేయడం జరిగింది. ఇక మనం బెడ్రూమ్ అయితే చూసేద్దాం రండి. చూస్తున్నారుగా, ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. Master bedroom king size bed అయితే ఈజీగా అనేది ప్లేస్ చేసుకోవచ్చు. మనకి చాలా స్పేషియస్ గా ఉందన్నమాట, చూస్తున్నారుగా. అలాగే ఇది వచ్చేసరికి మొత్తం సెల్ఫ్లు అయితే డిజైన్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసరికి మనకి బీరువా ప్రొవిజన్ అయితే డిజైన్ చేయడం జరిగింది. అలాగే పైన చూడండి మనకి fall ceiling with LED lights అన్నమాట. మంచిగా డిజైనింగ్ చేయడం అయితే జరిగింది. మనకి 2 డబల్ కోటింగ్ తోటి మనకి ప్రీమియం గా మనకి లప్పం తోటి అయితే పెయింటింగ్ అయితే డిజైన్ చేశారు. చూసారు కాండి, మనకి గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి 2 BHK అయితే చూసేశారు కదా. ఇక మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి మనకి అండర్ కన్స్ట్రక్షన్ లో అంటే మనకి ఫినిషింగ్ చేసి వదిలేసినటువంటి ఆ ఏరియాను కూడా ఒకసారి చూసేద్దాం పదండి.
ఇది మనకు వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళేటువంటి స్టెప్స్ అన్నమాట. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక చిన్న వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి స్టెప్స్ మొత్తం గ్రానైట్ ఫినిషింగ్ తోటి మనకి విత్ స్టీల్ రైలింగ్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు. మనం పైకి వెళ్ళి క్లియర్ గా చూసేద్దాం పదండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నామండి. ఇది వచ్చేసి మనకి కంప్లీట్ అయితే చేయలేదు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి చూడండి, మంచి కాలనీలో మొత్తం హౌసెస్ ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో మనకి ఈ హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. మంచి ప్రీమియం గా హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మంచి క్వాలిటీలో ఎటువంటి మనకి కాంప్రమైజ్ అవ్వకుండా మంచి క్వాలిటీని అయితే మెయింటైన్ చేశారు. వితౌట్ డస్ట్ తోటి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది, మొత్తం రివర్ శాండ్ తోటి. ఇక ఇక్కడ చూసుకుంటున్నారుగా మనకి మొత్తం ఇక్కడ కూడా మనం 2 BHK అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మీకు రిక్వైర్మెంట్ ఉంటే తప్పకుండా ఇక్కడ కూడా మీకు 2 BHK construction చేసేయడానికి బిల్డర్ రెడీ ఉన్నారు. మనకి ఇప్పుడు ఉన్నది ఉన్నట్టు మనకు వచ్చేసరికి 82 lakhs అయితే మనకి ప్రైస్ అయితే చెప్తున్నారు. చూసారా అండి, ఈ హౌస్ మొత్తం మనకి రీజనబుల్ ప్రైస్ లో మంచి క్వాలిటీ తోటి మంచి కన్స్ట్రక్షన్ అయితే చేసి మనకి బిల్డర్ అయితే సేల్ చేస్తున్నారు. దీనికి ప్రైస్ వచ్చేసరికి 82 lakhs చెప్తున్నారు. ఇదైతే ఫైనల్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. అలాగే ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి మనకి మల్లాపూర్లో ఉన్నటువంటి CPNR Brindavan కాలనీలో మనకి హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇది వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. 27 x 50 size తోటి 150 గజాలలో గ్రౌండ్ ఫ్లోర్ 2 BHK construction చేశారు. First floor slab with elevation design చేసేసి మనకి టోటల్ కంప్లీట్ గా వదిలేశారనమాట. మనకి ఈ హౌస్ నుంచి మనకి బాలాపూర్ నుండి ఎయిర్పోర్ట్కి వెళ్ళేటువంటి మనకి మెయిన్ రోడ్ ఏదైతే ఉందో అది కేవలం 500 మీటర్స్ దూరంలోనే మనకి అయితే రీచ్ అయిపోవచ్చు. అలాగే ఇక్కడ నుంచి మనకి ఎయిర్పోర్ట్ వచ్చేసరికి మనకి కేవలం 9 కిలోమీటర్స్ దూరంలోనే అవైలబుల్లో ఉంది. అలాగే ఈ హౌస్ నుండి మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ వచ్చేసరికి కేవలం ఒక 12 కిలోమీటర్ల దూరంలోనే మనకి కేవలం ఒక 15 to 20 minutes జర్నీలోనే మనం అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. మనకి ఈ సరౌండింగ్స్ లో మంచిగా హాస్పిటల్స్ కానీ, మల్టీప్లెక్సెస్ కానీ, మంచి పెద్ద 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 కాంప్లెక్సెస్ కానీ, ప్రతి ఒక్కటి సూపర్ మార్కెట్లు కానీ, వెజిటేబుల్స్ మార్కెట్ కానీ, ఎవ్రీథింగ్ చాలా అంటే చాలా నియర్ బై ఉన్నాయి. అన్ని ఫెసిలిటీస్ కంప్లీట్ గా ఉన్నాయి అనమాట. అలాగే ఈ హౌస్ నుండి మనకి ఆదిబట్ల TCS company వచ్చేసరికి మనకి కేవలం ఇక్కడ నుంచి 9 నుంచి 10 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. అలాగే మనకి ఔటర్ రింగ్ రోడ్ కూడా చాలా అంటే చాలా దగ్గరలో, కేవలం ఒక 10 నుంచి 15 నిమిషాలు అయితే మనం అయితే రీచ్ అయిపోవచ్చు. చూసారు అండి, ఈ హౌస్ కి సరౌండింగ్ లొకేషన్స్ మంచిగా ఉన్నాయి, క్వాలిటీ కన్స్ట్రక్షన్ మంచిగా ఉంది, ప్రైస్ కూడా రీజనబుల్ గా ఉంది. ఇలాంటి హౌసెస్ కోసం చూస్తున్నట్లయితే తప్పకుండా డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేశాను. మీకు ఎవరికి అలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ, మిడిల్ మ్యాన్ ఛార్జెస్ కానీ, కమిషన్స్ కానీ తీసుకోబడవు. మీకు డైరెక్ట్ ఓనర్ కనుక కాల్ చేసినట్లయితే దగ్గరుండి హౌస్ చూపిస్తారు, నచ్చితే డైరెక్ట్ వాళ్ళతో అయితే డీల్ చేసుకోవచ్చు అనమాట.
ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మీరు అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే మీరు ఈ వీడియోని ఫస్ట్ లైక్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే మీకు మీ ప్రాపర్టీ ఏదైనా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే మన ఛానల్ ద్వారా తక్కువ ధరకి రీజనబుల్గా మంచిగా ఇదే విధంగా అయితే ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. దానికి సంబంధించిన ప్రమోషన్ నెంబర్ కింద కనిపిస్తుంది కాబట్టి ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. దగ్గరుండి మేము మీ ప్రాపర్టీని అయితే ప్రమోషన్ చేస్తుంటాము. అలాగే మీ ఫ్రెండ్స్లో అయినా ఫ్యామిలీ మెంబర్స్లో అయినా ఎవరికైనా ఇలాంటి ప్రాపర్టీస్ కోసం చూస్తుంటే మన ఛానల్ని అయితే తప్పకుండా రిఫర్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.